నాకు ఒక ఆయన రాయలసీమ ఆయన ఏం చెప్పాడంటే, వాళ్ళ ఊర్లో ఓ బూత్ ఉందిట. ఆ బూత్ ఎప్పుడు రిగ్గింగే, ఈవీఎంలు వచ్చినా రిగ్గింగే. లాస్ట్ టైం ఆ ఊర్లో ఆ రిగ్గింగ్ చేసే మనిషి ఒక పార్టీలో ఉన్నాడు, ఈసారి ఈ పార్టీలోకి వచ్చాడు. అందుకని ఆ మనిషి కూడా అందరికీ తెలుసు, వీళ్ళే వెళ్ళటం అక్కడ ఏదో ఐదు వేలు నొక్కేస్తారు, ఏదో చేస్తారు, మిషన్ వరుస పెట్టి నొక్కేస్తారు టక్ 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 అని. ఆరు వందల అరవై ఓట్లు ఒక పార్టీకి, నూట వాళ్ళు కూడా జాగ్రత్తగా చేస్తారు, మళ్ళీ ఎవరికి అనుమానం రాకుండా వన్ సైడ్ నొక్కేసుకోరు. నూట నలభై ఓట్లు ఒక పార్టీకి నొక్కున్నారు. నొక్కింద ఆ రకంగా నొక్కారని ఆ పది మంది ముఖ్యులు ఎవరున్నారో వాళ్ళందరికీ తెలుసు. అది కౌంటింగ్ వచ్చేటప్పటికి వీళ్ళు నూట నలభై ఎవరికైతే నొక్కారో వాడికి రెండు వందల నలభై మెజార్టీ వచ్చిందిట. ఈ ఆరు వందల అరవై పోయి రెండు వందల నలభై మెజార్టీ మొత్తం అంటే వెయ్యి ఓట్ల పన్నెండు వందల ఓట్ల ఒక్కొక్క ఈవీఎంకి. అది చెప్పి.